శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యస్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరవ తేదీన షష్ఠి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ పెద్దలు కె నెహ్రూ, జనసేన మండల అధ్యక్షులు గౌరవ శ్రీరాములు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షష్ఠి వేడుకలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గతం కన్నా బాణాసంచా భారీగా కాల్చే విధంగా ఏర్పాటు చేస్తామని అన్నారు. వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో జోగా సత్యనారాయణ, జనసేన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ దొడ్డిపట్ల అప్పారావు, పల్లా జగదీష్, గ్రామ కమిటీ సభ్యులు మణికుమార్, టేకుముడి శ్రీను, టేకుముడి ప్రసాద్, బి ఉమా, పల్లా భన్ను తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలకి మా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు పది సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఆనందంగా ఉత్సాహంగా చేసి అతి వైభవంగా చేయమని ఆదేశాలు ఇచ్చిన మేరకు ఈ రోజుని మన కార్యనిర్వహణాధికారి జోగా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ ఇంద్రపాలెం పెద్దలందరూ కూర్చుని మనం ఏ విధంగా చేద్దాం ఏంటని మేము సంప్రదింపులు చేసుకోవడానికి కూర్చున్నాం. అలాగే ప్రతి సంవత్సరం దేవస్థానం ఇచ్చే ఆదాయం పెంచడం కోసం కూడా మేము చాలా కృషి చేసి అన్నదానం కానీ ఇక్కడ జరగబోయే బాణాసంచకు కానీ అన్ని విధాల ఈవో గారిని సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని అతి వైభవంగా చేసి ప్రజలకు ఎవరికి ఏవే ఇబ్బందులు లేకుండా జరుపుదామని ఈ సభ్యులందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నాం.